రావటం ఇప్పుడైతే అసలు ఆడాలకి మగాలికి తేడా తెలియట్లేదు ఏమైంది అక్కడ యాక్సిడెంట్ అయింది అసలు పోతు బెదిరిపోతుండో ఏంటడు ఒంటికెళ్ళు ఆపుకుంటే ఆగడానికి బండి ఒంటికెళ్ళు ప్రపంచకంలో ఎవడ ఆపులు పెడితే అటు తిరిగి పోసేస్తాను బండి పోలీసులు అట్టుకుంటారు అట్టుకోకలేదు నాకు నేను పోసేసుకుంటాను పోలీసులు అట్టుకునేది మేడ బొక్కడానికి మరి ఎలాగ బాయ్ ఇప్పుడు ఎలాగంటే మనసు పోసుకోవడానికి చోట్లు ఉంటాయి చూద్దాం ఆ సోట్ ఆపట్లేదు ఆగట్లేదు నేను అక్కడొక్కడ పోసుకుంటాను అదేనా ప్రత్యేకమైన చోట్లని అబ్బాయి చెప్పాడు ఇదే అన్న మాట ఎత్తు చూసి మరి రెప్పుడు రెట్టారు అమ్మాయ మొత్తం కడపక్కడ ఏంట్రా ఇది ఏ అరుపు సరిపోలేదా అంతే దాంతో వాళ్ళు బెదిరి పారిపోతారు మన దోలు తీరిపోతుంది నేనంటే నీకు అంత ఏడాకొలం ఎకసక్కలుగా ఉందరా ఎక్కలు అంటావేంటి పొద్దు నుంచి బోరట్టుకుని బోర్ ఎండి అరుతుంటే ఒక్కడ రాడు ఎందుకు రా అడవిలో దొరికి ఆకులు ఏరు పేరు చెప్తే వాళ్ళకి ఏమర్థం అవుతుంది వాటి ఉపయోగాలు ఏంటో చెప్పాలి ఉపయోగాలు అంటే నీకు తెలుస్తాయి నా అక్కడే తెలుస్తాయి దాంతో వాళ్ళు అగ్గెత్తుకొస్తారు ఆహా అర్థమైపోయింది అయిపోయింది ఎప్పుడు చూసుకో అమ్మా సరుకు మొత్తం చిట్కలు అమ్మడైపోయింది అబ్బాయా ఎంత మంది బలహీనం తెలిస్తే మొత్తం ఎట్టేసి డబ్బులే డబ్బులు ఏంట్రా రాజు మాయదారి మూలికలు దిక్కుమాలిన ఏర్లు తెచ్చి కబుర్లు చెప్పి అమ్మేశారా తప్పుడు సర్ కాదు కాబట్టి ధర్మంగా అమ్ముడుపోయింది అదే నీలా దొంగ సర్ అమ్మాలంటే కొంచెం కష్టమే అవుద్ది అట్ట ఎట్టప్పయ్య గడ్డి ఏ ఊర్కో ఆ ఊర్కోమెంట్ా పెట్టి తుప్పుకొచ్చిన దొంగ కంటా యాకుల సర్కార్ వాళ్ళకి తెలియకుండా అట్ట ఆ parenchyma గోసిల్లోను సంకల్లోను కచ్చలకింద ఇట్ట అమ్మేసను పుకొడ ఎత్తరల అంటమే అనవసరంగా మిమ్మల్ని కదిపాను అర్థమైంది కదా పోలీసులు వస్తారు ఎళ్ళు పని నువ్వు పో బండి తీరా బ్బండి తీయమంటా వెళ్ళండి రా వెళ్ళొద్దని కాదు ఏదో డబ్బులు సంపాదించాయి కదా కొంతసేపు జలసా చేసుకున్నప్పుడు వెళ్దాం ఏం కంగారు అండి తప్పదంటావా తప్పదంతే ఈ ఎక్కడ ఏ మావా నరసింహమా అబ్బాయా ఈ ఏంట్రాబం ఎలుగుబండి ఎంటకి వానకి సలికి కాపు కాసుకుంటదే నా పట్లకేం కాని ఈ బట్టల్లో నువ్వు ఆడిపోతూ పెళ్లి కొడుకులో ఉన్నావు అబ్బాయా ఆ పెట్టి జోషిఓడి చెప్పినట్టు లక్ష్మీదేవి దిగి రావటమే ఆలస్యం అబ్బాయా అబ్బాయ్యో పెట్టలను కొడుతున్నారు మనం కూడా ఉన్న సరే అబ్బా ఎంతసేపు గురించి చెప్పావు నీకు అసలు షూటింగ్ వచ్చారట తెలియనివి తెలుసున్నట్టుగా పోజ్ కొట్టడం కరెక్ట్ కాదేమో నా ఉద్దేశం ఏమంటావ్ వికీ ప్లీజ్ ఓకే ఓకే ప్రొసీడ్ ఐ బామే మీరే నిరుసా పడక్కర్లేదు మా దట్ల అందరూ అలాగే పెయిల్ అవుతారు సాయంత్రం టైం ఉంది రేటు గుండు పది రూపాయలు కదా మళ్ళీ ట్రై చేయండి అదే సిఐష్ గురితప్పి నవ్వుల పాలు కావటం కంటే నాలాగా సైలెంట్గా ఉండటమే బెటర్ ఏంటి మళ్ళీ షూట్ చేసేద్దామనే దీనికంటే వాడిని అడిగి ఆ బెలూన్ తీసుకుని రెండు చేతులతో నొక్కి ఫాట్ పనిపిస్తే బెటర్ గ్రేట్ షూటర్ ఏమండి ప్రయత్నించే వాళ్ళని ఉత్సాహపరచాలి కానీ ఇలా నిరుత్సాహపరచకూడదండి ఏమండి మీరు కొట్టాలనుకుంటున్నారు కదా ఇప్పుడు ప్రయత్నించండి ప్రయత్నించండి కొడతారుగా మీరు మరేం పర్వాలేదండి మీతో నేను కొట్టిస్తాను కదండి కొట్టండి దెబ్బకు పగిలిపోయిపోతుంది ఇదే తప్పు ఇక్కడ ఇలా పైకెత్తండి ఇచ్చే కొంచెం దగ్గర లాక్కోండి అంతే ఇప్పుడు మీరు ఏ బుడగను కొట్టాలనుకుంటున్నారు బ్రేక్ బలూన్ ఊపిరి పిగించండి కొట్టండి ఇట మళ్ళీ కొట్టండి తీసుకోండి కొట్టండి ఎందుకైనా ఇంతకి మీరు రాజు ఏ దేశానికి ఈ పక్కనే అడవిపల్లి ఉంది కదండి ఆ దగ్గర గుడిలో ఉంటుంటాం అనమాట కాదు

ఈ విక్టరీకి మాకందరికీ పార్టీ వాళ్ళు రాజు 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 ఓకే ఓకే ఇప్పుడు నన్ను గెలిపించిన రాజు ఏం అడిగితే అదిస్తాను చెప్పు రాజు ఏం కావాలి నీకు మాకేంటండి ఓ చాయ్ చాయ్ సో సింపుల్ చాయ్ బాబు ఇట్రా అందరికి చాయ్ ఇవ్వు తీసుకోరా మీరు తీసుకోండి సార్ చాయ్ అండ్ చీప్గా చ ఈ ఛాయ్ని ఛీచ్ఛీ అంటారా సార్ ఈ ఛాయ్ గొప్పతనం మీకేం తెలుసు సార్ ఎలా ఉందండి సూపర్ ఆకపోతే ఛాయ్ని చీచి అంటారా ఉంటేనండి నమస్కారం ఎల్లు వస్తా ఉంటే నీ తెప్పకాడి గింకిరా పోయా ఏమండి రేపే నా నెక్స్ట్ మీరు తప్పకుండా రావాలి ఇది నా అడ్రస్ రేపు మాకండి ఇల్లు ఉందా తప్పకుండా వచ్చేస్తాం అండి చాలా మంచి అమ్మాయిలా ఉంది ఏంటంతా ఎంత ఎంతగా ఉంది అమ్మాయి గారు ఇల్లు తేనట్టవా మరి కాదేంట్రా ఊరుకో ఐశ్వర్య తెలుసా అండి సారీ నమస్కారం అండి నమస్కారం మర్చిపోకుండా వచ్చినందుకు థ్యాంక్స్ బలేవరే అంత అభిమానంతో పిలిస్తే రాకపోవడం అమర్యాద కదండి థ్యాంక్ యూ నేను మీకోసం అని నా కోసం ఏదో చిన్న ఏంటి ఏదో సంకోచిస్తున్నా మీకు నిశ్చితార్థం కదా అని ఒక చిన్న కానుక తీసుకొచ్చాను నా కోసం కానుక తెచ్చావా ఏంటిది ఏది హాయ్ ఆయిష్ నమస్కారం అండి ఓ ట్రైబల్ టైగర్ ఏదో మాట వరుసకు పిలిస్తే నిజంగానే వచ్చేసేవే ఆ అబ్బాయివే నువ్వెప్పుడు తినని వెరైటీ ఫుడ్ దొరుకుతుంది కిందకెళ్ళి బాగా లాగించు ఓకే ఆ ఐష్ నీ కోసం వండర్ఫుల్ గిఫ్ట్ తెచ్చాను ప్యారిస్ నుంచి స్పెషల్గా ఆర్డర్ చేసి మరీ తెప్పించాను పెట్టుకుంటాను ఓకే ఓ వన్ సెకండ్ ఎక్స్క్యూజ్ మీ తొందరగా రెడీ గిఫ్ట్ అబ్బాయి రండి రాజు ఇవ్వు ప్లీజ్ ఇది పుష్కరానికి ఒకసారి పూసే అపరూపమైన అడుగు పువ్వు అండి ఇది ఎక్కడుంటే అక్కడ సువాసన వెదజల్లుతూ ఉంటుంది ఇది ఇంట్లో ఉండటం శుభం అని అంటూ ఉంటారు అయినా మీలాంటి గొప్ప వాళ్ళకి ఇది అవేం మాటలు రాజు కానుక విలువ ఇచ్చే మనసుని బట్టి ఉంటుంది గాని దాని ఖరీదుని బట్టి కాదు నాకు ఈవేళ వచ్చిన అన్ని గిఫ్ట్స్ లోకి ఇదే బాగా నచ్చింది థ్యాంక్ యూ సో మచ్ ఐషు ఫంక్షన్ టైం అవుతుంది కమాండ్ రాజు మీరు అండి నీళ్ళు పోతుందా ఏ వికి ఏంటిది వెరైటీ రొమాన్స్ అవతల నీకు నిశ్చితని చదువుతుంటే ఏంటి అల్లటి ఇలాంటప్పుడు థ్రిల్లింగ్గా ఉంటుంది అది ఎంగేజ్మెంట్ ఇది ఎంటర్టైన్మెంట్ నీకు పెళ్ళ్యాక్కడ కూడా ఇంతేనా ఇంట్లో ఫుడ్ ఉంది కదా అని హోటల్కి వెళ్తాం మానేస్తాం ఏవండాయి ఏ ఏంటండి ఇది ఎవడో నేను లోపలకి పంపించింది ఎవరైతే లేండి అవతల పెళ్లి చేసుకోబోతు ఈ కకృతి పనులు ఏంటండి నువ్వు నాకు చెప్పడానికి ఏమండి ఓ మంచి మాట చెప్పడానికి ఎవరైనా పర్వాలేదండి పెళ్ళంటే ఓ వాడి మగానే నమ్మి వాడితో జీవితాంతం కలిసి నడవడానికి సిద్ధపడ్డటండి అటువంటి అమ్మాయికి అన్యాయం చేయటం చాలా పాపమండి అండి బాధ అయినా అట్టండి వాళ్ళతో పంచుకోవాలి కానీ ఇలా దొరికిన వాళ్ళతో మాదిలేదు మీరు మనవాడి అమ్మాయి గారు బంగారు బొమ్మండి మంచి మనసున్న మా అట్టండి అమ్మాయికి అన్యాయం చేయటం చాలా తప్పండి జరిగింది నేను ఎవరితో అన్నండి ఎందుకంటే ఈ విషయం గురించి అమ్మాయి గారికి తెలిస్తే ఆడు మనసు విలువలాడిపోతుందండి అందుకని నా మాట విని అయిపోయింది ఇక్కడి నుంచైనా ఇట్లాంటి కకృతుపను మానేసి కట్టుకోబోయే మనిషిని మీ తోడు కావాలనుకునే అమ్మాయి గారిని గుండెలో పెట్టుకుని చూసుకోండి చనువు తీసుకుని ఇట్లా చెప్పానని తప్పుగా అనుకోకండి ఉంటానండి ఏమండి మగాడు అనిపించుకోవడం గొప్ప కాదండి మంచి మూడు అనిపించుకోవడం గొప్ప హాయ్